Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఎప్పుడు కోరుకుంటానండి. బా ఈవేళ పూజ చేశానండి నేను. ఈరోజు మంగళవారం అండి. అందుకే పూజ చేసుకొని చక్కగా అమ్మవారికి కాస్తంత చక్కగా పూజ దీపధూప నైవేద్యాలు సమర్పించుకున్నాను. శివునికి అభిషేకం చేశాను. ఈరోజు టాపిక్ ఏంటంటే లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది, లక్ష్మి ఎక్కడ ఉంటుంది అని అంటారు కదండి. లక్ష్మి ఐదు స్థానాల్లో ఉంటుందండి. ప్రధానంగా ఫస్ట్ ఏంటంటే మనం వినా ఏనుగు ఉంటుంది కదండి, వినాయకుడి ముఖం, ఏనుగు ముఖం ముఖంలో ఉంటుందన్నమాట. ఆ ఏనుగు ముఖం ఉదయాన్నే నిద్రలేచి ఏనుగు ముఖం అంటే వినాయకుడి ముఖం చూసామనుకోండి, పక్కనే ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని చూస్తాం అనమాట. ఆ రోజు మనకి శుభప్రదంగా ఉంటుంది. ఏనుగు ముఖంలో లక్ష్మీదేవి ఉంటుంది. అంతేకాదు లక్ష్మీదేవికి కూడా ఏనుగులంటే చాలా ఇష్టం. ఏనుగు అటు ఇటు లక్ష్మీదేవికి ఉంటాయి. తొండం పైకెత్తి ఉన్న తెల్లని ఏనుగులంటే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. మీ ఇంట్లో మీకు ఏనుగులు దొరికితే ఎక్కడైనా తెల్లని ఏనుగులు తీసుకొచ్చుకొని అటు ఇటు పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో పెట్టుకున్నారనుకో చాలా మంచిదనమాట. అదేవిధంగా రెండవ లక్ష్మీప్రదం ఆవు. ఆవు పుష్టస్థలం అంట. అంటే ఆవుకి వెనక వైపు ఉన్న భాగంలో లక్ష్మి ఉంటుంది. ఇప్పుడు మనం ఆవుని ఎప్పుడు మన ఇంటి వెంట వస్తే వదలకండి, వెనక వైపు తాకి నమస్కరించుకుంటారు. ఆవుకి వెనక వెనక భాగంలో. అందు అందుకే ఆవు పంచకానికి అంత విశిష్టత అనమాట. ఆవు పంచకం ఎక్కడైనా మనం దొరికినా కూడా తలకు చల్లుకుంటాం, ఇంట్లో కూడా ప్రోక్షణ చేసుకుంటాం. అలాగే ఆవు పేడ, ఆవు ఆవుకు సంబంధించిన వాటితో ఎన్నో విలువైనవి చేస్తారండి. ఎందుకంటే ఆవు వెనక వైపు లక్ష్మి లక్ష్మి ఉంటుంది. లక్ష్మీదేవి అక్కడ ఆమెకి ఇష్టం కాబట్టి అక్కడ కొలువై ఉంటుంది లక్ష్మీదేవి. అదేవిధంగా స్త్రీ స్త్రీ యొక్క పాపిట మొదటిలో లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది. ఎప్పుడూ మీరు ఏ పెళ్ళైన ఏ స్త్రీ అయినా పాపిటలో ముఖం స్టార్టింగ్లో పాపెట్లో సింధూరం పెట్టుకోవాలి. సింధూరం పెట్టుకుంటే ఆవిడకి లక్ష్మీప్రదం, లక్ష్మీదేవి ఉంటుంది. అదేవిధంగా మారేడు దళము, తులసి దళము, మారేడు దళం ఉంటుంది. ఆ ఈన ఈనలో ఉంటుంది అమ్మవారు. మారేడు దళంలో కూడా అమ్మవారు ఉంటారనమాట. లక్ష్మీప్రదం ఆవిడకి చాలా ఇష్టం. అలాగే లాస్ట్ది ఇంకా మన తులసి చెట్టు, తులసి తులసి చెట్టులో కూడా లక్ష్మీదేవి ఉంటుందండి. మ మన తులసిలో కూడా మన నా మారేడు, తులసి ఈ రెండు కూడా చాలా విశేషమైనవి. వీటిలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. వీలైతే ఈ వీటన్నిటిలో లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే లక్ష్మీదేవికి తెల్ల ఏనుగులు అంటే చాలా ఇష్టం అండి. ఈ తెల్ల ఏనుగులు పరాక్రమాన్ని సూచిస్తాయి. అంటే ఎక్కడైనా శక్తి మన విజయాన్నే సాధిస్తాయి అన్నమాట. ఇదివరకు మనకి గుళ్ళల్లో కూడా అటు ఇటు గుమ్మానికి పైన ఇప్పటికి కూడా పురాతనమైన గుళ్ళల్లో చూసారండి, అటు ఇటు ఏనుగులు ఉంటాయి. అటువైపు ఇటువైపు పెద్ద ఏనుగులు కట్టి, ఏనుగులు ముఖం వైపు ఇలా తొండం పెట్టి పెద్దగా కట్టి ఇలా పైకి తొండం ఎత్తుతున్నట్టు ఏనుగులు ఉంటాయి. ఇలాంటి ఏనుగులు తొండం పైకి ఎత్తి ఉన్న ఏనుగులు ఇంట్లో ఉన్నాయంటే చాలా మంచిది అనమాట. మన అదృష్టం మన ఇంటికి నడిచొస్తుంది ఆ ఏనుగులు. అందుకనే మీరెప్పుడైనా ఏనుగుల్ని కొనుక్కొని పూజ గదిలో ఉంచారనుకోండి, పూజ మీ ఇంట్లో శుభ ఎంత మంచి జరుగుతుందంటే చాలా మంచిదనమాట. అసలుకి మన ఇంట్లో ఉన్నాయంటే అది మన అదృష్ట భాగ్యం. మన ఇంట్లో ఇంకా అదృష్టం అలా నడిచొస్తుంది. అదేవిధంగా మన ఇంట్లో మన బెడ్రూమ్లో పెట్టుకున్నాం అనుకో, అన్యోన్య దాంపత్యం, భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం కలిగి ఉంటుంది. అదే పిల్లల గదిలో పెట్టామనుకోండి, టేబుల్ మీద కానీ పిల్లలు చదువుకునే రూమ్లో కానీ పెట్టుకున్నామనుకోండి, ఆ రూమ్లో పెట్టుకుంటే పిల్లలు చక్కగా చదువుకుంటారు, వాళ్ళ బుద్ధి జ్ఞానం అంతా చక్కగా స్టడీ పరంగా బాగుంటుంది. అంతేకాదండి, తల్లిదండ్రులు పిల్లలు గొడవలు ఆడుకోవటం, కొంచెం సమ్ ఏజ్ వచ్చాక గొడవలు జరుగుతూ ఉంటాయి కదా, అలానే నాది కరెక్ట్ అంటే నీది కరెక్ట్ అని ఏదో ఒక విషయంలో తల్లిదండ్రులకి పిల్లలకి గొడవలు అవుతుంటాయి. అలాంటి గొడవలు అవ్వకుండా ఉండాలంటే కూడా ఈ ఇలాంటి ఏనుగులు బొమ్మలు మన ఇంట్లో పిల్లల గదిలో పెట్టామనుకోండి, పిల్లల గదిలో ఉంచి వాళ్ళ స్టడీ రూమ్ దగ్గర ఉంచామనుకోండి, చాలా మంచిదనమాట. మనకి ఈ ఏనుగు బొమ్మలు ఎక్కడ దొరికినా మీరు అదృష్టం మీ ఇంటికి రావాలి అనుకుంటే ఏనుగు బొమ్మలు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి, చాలా మంచిదండి ఏనుగు బొమ్మలు ఇంట్లో ఉంటే. ఎందుకంటే లక్ష్మీప్రదం కదండి అది. ఏనుగు ముఖం ముఖం ముందు భాగం అంతా కూడా లక్ష్మీదేవుని నివాసం ఉంటుంది అక్కడ. అందుకని వినాయకుడికి కూడా ఎప్పుడైనా వినా మన నిద్రలేచిన ప్రథమం వినాయకుడిని చూసి దండం పెట్టుకోండి అని చెప్తారు. ఎందుకు? ఆయన ముఖంలో లక్ష్మీదేవి ఉంటుంది అందుకని అంద మన పూర్వీకులు అదే చెప్తారు, ముఖం ముఖం చూసి దండం పెట్టుకోమని చెప్తారు. ఈ ఎవరైనా కానీ పాత ఇల్లును అబ్జర్వ్ చేసి ఉంటే, ఇప్పటికైతే కొత్త ఇల్లులు కట్టుకుంటున్నారు కానీ పాత ఇల్లులు అయితే ఇళ్ళకు కూడా అటు ఇటు ఉంటాయి, గుళ్ళకు కూడా అటు ఇటు ఉంటాయి. లోపలంతా గుళ్ళు పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ఈ ఏనుగు బొమ్మలు అటు ఇటు పెట్టడం వల్ల ఈ బయట ఉన్న చెడు శక్తి, దుష్ట శక్తులు లోపలికి రాకుండా ఆ ఏనుగులు ఆపివేస్తాయన్నమాట. అంత శక్తి ఉంటుంది ఏనుగులకి. అందుకే ఏనుగులు మీకు దొరికితే మాత్రం ఇంటికి కూడా, మరి కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా ఏనుగు బొమ్మల్ని అటు ఇటు పెట్టుకుని ఇల్లు కట్టుకోండి, చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో శుభప్రదం అనమాట. నిత్యము ఎప్పుడూ మీకు శుభకార్యాలు శుభాలు జరుగుతూ ఉంటాయి. అనునిత్యం ఇంట్లో పచ్చగా ఉండాలి. నిత్య కళ్యాణం పచ్చ తోరణం అన్నట్లు మన ఇల్లు ఉండాలండి. అలా ఉండాలి అంటే మనం శుభప్రదమైన ఏనుగుల్ని మన ఇంట్లో పెట్టుకోవాలి. అప్పుడు మన ఇంట్లో లక్ష్మి వస్తుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలని ఎవరికి మాత్రం ఇష్టం ఉండదండి? మీకు ఇష్టం ఉండదా? ఎంతమందికి లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలని కోరుకుంటున్నారు? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మెసేజ్ చేయండి నా ఛానల్ని.
నా ఛానల్లో మెసేజ్ చేస్తే నేను కూడా తెలుసుకుంటాను ఎంతమంది ఇళ్లలో ఏనుగు బొమ్మలు ఉన్నాయి. మీ ఇంట్లో ఏనుగు బొమ్మలు ఉన్నాయా అండి? ఉంటే నాకు చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తెలుసుకున్నాను. నాలాగే ఎంతమంది ఇష్టపడి ఏనుగు బొమ్మలు కొనుక్కున్నారు, ఎంతమంది ఇంట్లో ఏనుగు బొమ్మలు ఉన్నాయి, ఎంతమంది ఇంట్లో అదృష్టం నడిచి వస్తుంది. ఆ ఏనుగు బొమ్మలు కొనుక్కుంటే ఏ రకమైన ఏనుగు బొమ్మలు కొనుక్కున్నా చాలా మంచిదండి. కానీ తెలుపు రంగు ఉంటే ఇంకా ఇష్టం అమ్మవారికి. కావాలంటే చాలా మంది, నేను ఎగ్జాంపుల్ చెప్తే పానీపూరి బండిలో చూడండి, రెండు కాదు నాలుగు ఏనుగులు ఇలా తొండం పైకి ఎత్తిన అమ్మవారి ఫోటోలు పెట్టుంటారు. వాళ్ళకి ఎంత బాగా కలిసి వస్తుందండి. ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. అలాంటి మంచి కొన్ని మంచి మంచి పాజిటివ్ మన ఇంట్లో ఉంచుకుంటే అలా అదృష్టం కూడా మనకు అలా కలిసి వస్తుంది. ఒక్కొక్క వస్తువు, అదే బిడ్డొచ్చిన వేళ గుడ్డొచ్చిన వేళ అంటారు కదండి పెద్దవాళ్ళు. అలాగే ఒక్కొక్క వస్తువు మన ఇంట్లో ఉంటే కూడా మనకి లక్ష్మీప్రదం అండి. ఆ లక్ష్మీప్రదమైన వస్తువుల్లో ఇది ఒకటి. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలి అనుకుంటే ఏనుగు బొమ్మలు తెచ్చుకొని పెట్టుకోండి. ఈ విషయం నచ్చితే లైక్ చేయండి. Thank you.